లోని వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా వాసవి అమ్మవారిని శాకంబరిగా అలంకరణ చేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, భజనలు చేశారు. అనంతరం అమ్మవారికి సారె సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తునుకుంట్ల జగన్, కార్యదర్శి లలితాబాబు, ట్రెజరర్ గుప్తా, మహిళా Vasavi queens club zone chairperson Shweta, అధ్యక్షులు నాళమనిత, కార్యదర్శి అనుష, ట్రెజరర్ వసుంధర, వాసవి క్లబ్ బొలిశెట్టి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఒక మాట దేనికి మనకు యూనిటీ లేదు. ఇంతమంది ఉన్నాం కర్లపాలెంలో, వీడేనా మన అమ్మవారికి ఇచ్చిన విలువ? ఇదేనా మన కులానికి ఇచ్చింది? మన యావత్ భారత మన జన్మకి ఆమె సాధకురాలు.
మహిళా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కళ్యాణ మండపం నందు ఆషాఢ మాసంలో అమ్మవారి శాకాంబరి అవతారం చే చేసినందువలన భక్తులు ఘనంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నెరవేర్చినారు. అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
మన కర్లపాలెం ఆర్యవైశ్య మహిళ అందరూ కలిసి మన కళ్యాణ మండపానికి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా సార తీసుకువచ్చారు. శాకాంబరి అవతారం వేసి అమ్మవారి కృపకు పాత్రలు కాయారు. కాబట్టి అందరూ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకొని జయప్రదం చేశారని వాళ్ళందరికీ సుఖ సంతోషాలతో ఉన్న అమ్మవారిని కోరుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్.